కొత్త ఏడాదిలో ఆడియన్స్ కు కొత్త ఎక్స్పీరియన్స్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు స్టార్స్. ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇక నుంచి ఒక లెక్క అంటూ డిఫరెంట్ స్ట్రాటజీస్తో ఆడియన్స్ ముందుకొస్తున్నారు. సూపర్ స్టార్స్ నుంచి యంగ్ హీరోల వరకు ప్రతి ఒక్కరూ ఈ ఫార్ములానే ఫాలో అవుతున్నారు.
రీఎంట్రీలో ఒక్కో సినిమా ఒక్కో డిఫరెంట్ జానర్లో ట్రై చేస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి. అందుకే చాలా కాలం తర్వాత ఫ్యాంటసీ వరల్డ్లోకి అడుగు పెడుతున్నారు. తన కెరీర్లో మైల్ స్టోన్ లాంటి జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా ఫ్యాంటసీ జానర్లోనే తెరకెక్కింది. ఇన్నేళ్ల తర్వాత వశిష్ఠ దర్శకత్వంలో మరోసారి అదే జానర్ను ట్రై చేస్తున్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా కొత్త ఏడాదిలో డిఫరెంట్ మూవీ ట్రై చేస్తున్నారు. ఇంతవరకు చేయని సీ బ్యాక్డ్రాప్లో రూపొందుతోన్న భారీ యాక్షన్ థ్రిల్లర్ దేవర్లో నటిస్తున్నారు. ఈ సినిమాలో తారక్ లుక్తో పాటు సినిమా థీమ్ కూడా కొత్తగా ఉండబోతోందన్న అంచనాలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఫ్యామిలీ సినిమాలు మాత్రమే చేస్తున్న వెంకీ కూడా యాక్షన్ మోడ్లోకి వచ్చేశారు. వరుసగా స్టైలిష్ యాక్షన్ ఎంటర్టైనర్స్ చేస్తోన్న నాగార్జున నా సామిరంగా అంటూ మాస్ ట్రాక్లోకి వస్తున్నారు. Pan India super star Prabhas కూడా కొత్త స్టైల్ ట్రై చేస్తున్నారు. Mass action, class romantic movies చేస్తున్న ప్రభాస్ సడన్ గా రూట్ మార్చి science fiction, comedy horror genres try చేస్తున్నారు. ఇలా హీరోలంతా కొత్త ఏడాదిలో కొత్త ట్రెండ్లోకి వస్తుండటంతో ఫ్యాన్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.